దుగ్గిరాలలో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు దుగ్గిరాల సమాచారంలో. దుగ్గిరాల శ్రీ సద్గురు శుభవేదిక వద్ద శుక్రవారం నిరుపేదలకు నిత్యావసర వస్తువులను పంపిణీ చేశారు. గ్రామానికి చెందిన జాగృత భారత్ ట్రస్ట్ అధ్యక్షులు పసుపులేటి గణేష్ ఆధ్వర్యంలో గత మూడు రోజులుగా వంద మంది నిరుపేదలకు బియ్యం, కందిపప్పు, గోధుమ పిండి, వంట నూనె వస్తువులను అందజేశారు. ఈ కార్యక్రమంలో మహిళా నాయకురాలు జంపాల కుసుమకుమారి, సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు. అనంతరం కుసుమకుమారి మాట్లాడారు.
జాగృత భారత్ ట్రస్ట్ ద్వారా పసుపులేటి గణేష్ గారు దాదాపు నాలుగు మూడు సంవత్సరాల నుంచి ఎన్నో కార్యక్రమాలు ప్రజలకి కావలసినటువంటి సదుపాయాలను చూడటంలో కానీ వాళ్ళకి సహాయపడటంలో కానీ ముందుండి కార్యక్రమాలు నిర్విఘ్నంగా కొనసాగిస్తున్నారు. దాంట్లో భాగంగా రెండు మూడు రోజుల నుంచి ఒక కిట్ తయారు చేశారు. దాంట్లో బియ్యం, పప్పులు, నూనె, గోధుమ పిండి మొదల మొదలైన నిత్యావసర సరుకులు బీదవారికి, తర్వాత విడోస్కి, వికలాంగులకి, అలా ఎవరికైతే అవసరం ఉందో వారిని గుర్తించి వారికి ఇవ్వటం జరుగుతుంది. ఈరోజు దానిలో భాగంగా గణేష్ గారు ఇక్కడికి వచ్చి విమలానంద ఆశ్రమంలో ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి వారిని గుర్తించి వారిని వారు తీసుకొచ్చి ఇక్కడ వారికి ఈ కిట్ ఇచ్చి వాళ్ళకు ఉపయోగపడే విధంగా చేస్తున్నారు. ఇంకా ముందు కూడా వారు ఇంకా మంచి కార్యాలు చేయాలని, ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే కేరళ నుంచి మందులు తీసుకొచ్చి ఫ్రీగా మరి మోకాళ్ళ నొప్పులు కానీ వేరే చిన్న రుగ్మతలకు కానీ ఉపయోగపడే మందులన్నీ తీసుకొచ్చి తను స్వయంగా దగ్గరుండి వాళ్ళకి వాడుకునే విధానం నేర్పించి ఫ్రీగా ఇచ్చి అలా ఆరోగ్యపరంగా కూడా ఎంతో సహాయపడుతున్నారు. ఇంతేకాకుండా ఇంకొక పెద్ద వారు మేము కలిసి ఈ బీదవాళ్ళకి కానీ అనాథలకు కానీ చేసే సేవలు ఒకరికొకరు సంప్రదించుకుని ఉభయులు కలిసి చేయాలనేటువంటి ఉత్సాహంతో మేము కూడా ఉన్నాము. వారు మాకు సహాయపడతారు, మేము వారికి సహాయపడతాము. అందరం కలిసి గ్రామస్తులకి, చుట్టుపక్కల గ్రామస్తులకి ఉపయోగపడే విధంగా మా కార్యక్రమాన్ని మేము ఎంపిక చేసుకుంటాం.
దుగ్గిరాల మండలం ఈమని గ్రామంలో కార్డు కలిగిన కౌలు రైతులకు వ్యవసాయ పంట రుణాలపై అవగాహన కార్యక్రమాన్ని శుక్రవారం నిర్వహించారు. ఈ యూనియన్ బ్యాంక్ వ్యవసాయ శాఖ సంయుక్త ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని జరిపారు. ఈ కార్యక్రమంలో lead bank manager Mahipal Reddy, A D A Usharani, A O P Sirisha, A E O Ala Ramesh Babu, Janasena మండల పార్టీ అధ్యక్షులు పసుపులేటి శ్రీనివాస్, బిఏలు రఫీ, ప్రియాంక, రైతు సంఘం అధ్యక్షులు మన్నవ నాగమల్లేశ్వరరావు, కార్యదర్శి శ్రీనివాస్, జట్టి బాలరాజు, రైతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శిరీష మాట్లాడారు.
దుగ్గిరాల మండలం ఈమని గ్రామంలో కౌలు రైతులకు కౌలు రైతు కార్డు కలిగి ఉన్నటువంటి కౌలు రైతులకు పంట రుణాలు తీసుకోవడంపై అవగాహన సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది. బ్యాంక్ వారు మరియు వ్యవసాయ శాఖ వారు ఈ సమావేశాన్ని అవగాహన సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో lead bank manager Mahipal Reddy గారు, ఈమని ఆంధ్ర బ్యాంక్ మేనేజర్ యేసుబాబు గారు, ఏడిఏ ఉషారాణి గారు, కౌలు రైతు సంఘం అధ్యక్షులు జిల్లా అధ్యక్షులు నాగమల్లేశ్వరరావు గారు, కార్యదర్శి శ్రీనివాస్ గారు, మండల జనసేన పార్టీ అధ్యక్షులు పసుపులేటి శ్రీనివాస్ గారు, విఆర్ఓ విఏఏలు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో lead bank manager Mahipal Reddy గారు మాట్లాడుతూ, ఏ బ్యాంక్లో ఉన్నట్టు లోన్ తీసుకొని డిఫాల్టర్ కాకుండా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా కానీ కౌలు రైతు కార్డు కలిగి ఉండి భూ యజమాని ఆ సర్వే నెంబర్పై లోన్ తీసుకోకుండా ఉంటే వాళ్ళందరూ కూడా కౌలు రైతులు పంట రుణానికి అర్హులని తెలియచేయడం జరిగింది. వారందరికీ కూడా పంట రుణాలని అందిస్తామని వెంటనే బ్యాంక్ మేనేజర్ల సదస్సులో బ్యాంక్ మేనేజర్లందరికీ కూడా తెలియజేయడం జరిగిందని తెలిపారు. అలాగే ఈ కార్యక్రమంలో ఈమని బ్యాంక్ మేనేజర్ యేసుబాబు గారు మాట్లాడుతూ, ఈమని రై ఈమని గ్రామంలో సుమారు యాభై వరకు రైతు మిత్ర గ్రూపులు, జేఎల్జీ గ్రూపులు డిఫాల్టర్స్గా ఉన్నారని, ఎన్పిఏగా అయి ఉన్నాయని, వాళ్ళందరూ కూడా పది నుంచి పదిహేను శాతం వాళ్ళు తీసుకున్నటువంటి లోన్లో అమౌంట్ కట్టి వన్ టైం సెటిల్ సెటిల్మెంట్ కింద లోను క్లోజ్ చేసుకుంటే వెంటనే కొత్త పంట రుణాలని అందజేస్తామని కూడా తెలియజేశారు. రైతులందరూ కూడా జేఎల్జీ గ్రూపులుగా కానీ లేకపోతే రైతు మిత్ర గ్రూపులుగా కానీ ఫామ్ అయినా కానీ పంట రుణాలను ఆంధ్ర బ్యాంక్ అందిస్తుందని తెలియజేశారు. అలాగే ఈ కార్యక్రమంలో జిల్లా జిల్లా నాయకులు, కౌలు రైతు సంఘం జిల్లా నాయకులు మాట్లాడుతూ ప్రతి ఒక్క కౌలు రైతుకి కూడా లోన్ అందించాలని, పంట రుణం అందించాలని, రైతులు ఎక్కువ శాతం మంది బయట అధిక వడ్డీకి అప్పులు తెచ్చుకొని నష్టపోతున్నారని తెలియజేసి వారందరికీ లోను సకాలంలో అందే విధంగా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. అలాగే రైతులకు కూడా, కౌలు రైతులకు కూడా తీసుకున్న రుణాన్ని వెంటనే చెల్లించడం మన బాధ్యత అని కూడా తెలియజేయడం జరిగింది. ఈ ఒక్క సదావకాశాన్ని రైతులందరూ కూడా వినియోగించుకొని ప్రతి ఒక్క రైతు కూడా, ఎందుకంటే లక్ష రూపాయల వరకు కూడా గవర్నమెంట్ మనకి వడ్డీ లేని రుణం అందిస్తుంది, మూడు లక్షల వరకు కూడా పావుల వడ్డీ అందిస్తుంది. మీరు సకాలంలో కనుక చెల్లించినట్లయితే మీరు కట్టిన వడ్డీని మళ్ళీ మీ అకౌంట్లోకి గవర్నమెంట్ వేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా బయట అప్పులకు వెళ్లకుండా బ్యాంక్లో బ్యాంక్ వారు అందించేటటువంటి అవకాశాన్ని వినియోగించుకోవాలని తెలియజేస్తున్నాను. అలాగే మన దుగ్గిరాల మండలంలో ఇప్పటికే జొన్న, మొక్కజొన్న, పెసర రైతులు వేస్తున్నారు. వాటన్నిటినీ కూడా మీరు పంట నమోదు చేయించుకోవడం అనేది తప్పనిసరి. పంట నమోదు అందరూ కూడా చేయించుకొని ఈకేవైసీ కూడా చేయించుకోవడానికి మనకి ఆఖరి గడువు జనవరి ముప్పై ఒకటి వరకు మాత్రమే ఉంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా సమీపంలోని రైతు సేవా కేంద్రంకి వెళ్ళి విఏఏ దగ్గర మీ పంటను నమోదు చేయించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.